కూటమి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగంగా నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 40వ డివిజన్ లో టీడీపీ శ్రేణులతో కలిసి ఎంపీ వేమిరెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి మాట్లాడుతూ కష్టపడే వ్యక్తి రాష్ట్రానికి సీఎం కావటం రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టమని అన్నారు. రోబోలా పనిచేసే వ్యక్తి నారాయణ అని ఆయన పేర్కొన్నారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి విపిఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి విపిఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి విపిఆర్ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి విపిఆర్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ఇక్కడికి రావడం, నారాయణ సారు, అజీజ్ గారు, శ్రీనివాసరెడ్డి, రూప్ కుమారు అందరూ భాగస్తులుగా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం. నేను 2 రోజుల నుంచి చూస్తున్నాను. ఈరోజు సిటీకి వచ్చాను, గ్రామాల్లో చూశాను. ఎంత స్పందన అంటే గ్రామాల్లో వాళ్ళు ఆ సంతోషం, ఆనందం. నిజంగా కూడా ఇటువంటి ప్రభుత్వం మనకి ఇంత మంచి ముఖ్యమంత్రి, కష్టపడే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రావడం మనకే కాదు ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో చాలా అదృష్టం అన్నారు. ఎందుకంటే మీరు చెప్పినట్టు ఇప్పుడు విజయవాడదే తీసుకోండి, విజయవాడలో అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉండి అదే నేను లేకపోతే అంటే leader, captain of the state, నేను లేకపోతే మిగతా వాళ్ళు ఇక్కడ పనిచేస్తారో లేదో, మనమే చేస్తే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చేయాలా అనేది క్యాప్టెను లీడ్ చేశారు. వైస్ క్యాప్టెను నా పక్కనే ఉన్నారు స్టేట్కి ఈరోజు నారాయణ గారు. అతను కూడా నేను అసలు చెప్పలేకుండా, నాది ఇంగ్లీష్ వర్డ్స్లో అయితే రోబోట్ లాగా, రోబోట్ అంటే దానికి ఆగే పరిస్థితి ఉండదు, అది కంటిన్యూస్గా పనిచేస్తూ ఉంటుంది, అలుపు అనేది ఉండదు. అటువంటి క్యారెక్టరు మన నారాయణ సార్ది. మనందరికి కూడా నిజంగా కూడా నెల్లూరు సిటీకి, నెల్లూరు జిల్లాకి మనకి మంత్రులు నారాయణ గారు ఉండడం చాలా అదృష్టం అనాలా. ఎందుకంటే ఏ పని తీసుకున్నా అతను వదిలిపెట్టే పరిస్థితి లేదు. దాన్ని నేను గమనిస్తున్నాను, ఎలక్షన్ అప్పటి నుంచి చూస్తున్నాను. ఒక బాధ్యత ఇది అనుకున్నా అంటే ఇంకా దాన్ని అది ఎట్లా జరగాల, ఎట్లా చేయాలా అనే పట్టుదల, ఆ పట్టుదల ఉన్నోళ్ళు ప్రజలకు కూడా అదృష్టం అంటా నేను. ఆ పట్టుదల ఉండాల, మంచి చేయాలంటే పట్టుదల కూడా అవసరం. అది ఉంది కాబట్టే అటువంటి వ్యక్తి మనకు ఉండడం ఇక్కడ చాలా అదృష్టము. ఇంకోటి చెప్పాలంటే మొన్న గ్రామ సభ 13,326 గ్రామాల్లో ఒకటే రోజు గ్రామ సభ పెట్టారు. ఎవరు? మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు. అది కూడా ఒక గొప్ప విషయం. ఎవరు కూడా చేయలేని పనులు ఇవన్నీ. మన రాష్ట్రంలో ఇటువంటివి జరుగుతున్నాయంటే ముందు ముందుకి చాలా మంచి రోజులు ఉన్నాయి మనకి. అందరికి కూడా, ప్రజలకు కూడా ఇప్పుడు చెప్పిందే నేను చెప్పడం అనవసరం. ఇప్పుడు ఇంకోటి చెప్పాలంటే రేపు బస్సులు దాదాపు నాకు తెలిసి 1450 బస్సులు, కొత్త బస్సులు కొంటున్నారు, లేకపోతే కొన్నారు. మహిళలకి ఉచిత బస్ ఫేర్స్ లేకుండా వాళ్ళకి ఉచితం చెప్పున్నారు కాబట్టి అది కూడా ఒక మంచి పరిణామం. రెండోది I think sir చెప్పాలది, దీపావళికి సిలిండర్లు కూడా ఏదో ఫ్రీ సిలిండర్లు ఇస్తున్నారని సార్ చెప్పినట్టు క్యాబినెట్లో కూడా అయిందంట. అది కూడా ఒక మంచి, ఇవన్నీ ఇంటే మంచి ప్రభుత్వం అనకుండా అది అనాల్సింది ఎవరైనా. అది అనలేదంటే అతను కావాలనే మనల్ని ఇది చేయడమే, అంతకంటే వేరే ఏం లేదు దీంట్లో. సో అందరికీ కూడా ఒకటే చెప్పేది, ముందు ముందుకి ఈరోజు 100 రోజులు అయింది, ఇంకా ముందు ముందుకి ఎన్నో చూడబోతున్నారు. ఇంకా సంతోషంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు మెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మనకి మన అదృష్టం చంద్రబాబు నాయుడు గారిని మనందరం ముఖ్యమంత్రి చేసుకోవడం.